Praise the lord. ఈరోజు మనం సాయంకాలపు ప్రార్థన ప్రత్యేకత గురించి మనం నేర్చుకుందాము. ఎందుకంటే సాయంకాల ప్రార్థన ఎంతో ప్రత్యేకమైనదిగా మనం చూడగలం అన్నమాట. అది ఉదాహరణకు దావీదు స్టోరీని మనం దావీదు స్టోరీ ద్వారా కొంత భాగము మనం చూసి ఆ యొక్క దావీదు చరిత్ర ద్వారా మనం ఏమి నేర్చుకోబోతున్నామో కూడా చూద్దాం అన్నమాట. ఎందుకంటే సాయంకాలం ప్రార్థనలో దావీదు ఏ విధంగా దేవుడితో సంభాషించి అతను మాట్లాడుకొని అతని యొక్క అతని హృదయాన్ని దేవుని ఎదుట ఏ విధంగా నీళ్లు కుమ్మరించినట్టు ఏ విధంగా కుమ్మరించాడో కూడా మన బైబిల్ గ్రంథంలో మనం చూద్దాము. వసంతకాలం అన్నమాట. అయితే అక్కడ చాలా యుద్ధం జరుగుతూ ఉంటుంది. అయితే ఒకరోజు దావీదు ఏం చేస్తాడంటే పడుకొని లేచిన తర్వాత ఆ మిద్దె మీదకి వెళ్ళి అటు ఇటు నడుస్తూ తిరుగుతూ ఉంటాడనమాట. ఆ చల్లటి గాలికి పడుకొని లేచాడు కదా, అందుకని ఆ చల్లటి గాలికి అటు ఇటు తిరుగుతూ ఉండగా అప్పుడే ఒక స్త్రీ స్నానం చేస్తూ ఉంటుందన్నమాట. ఆ స్త్రీ ఈ దావీదు చూస్తాడనమాట. చూసి ఆవిడ చాలా అందంగా ఉంది, ఎవరు ఈవిడ అని అక్కడ ఉన్న సమాచారాలతో ఆ యొక్క ఆవిడ గురించి మొత్తం కూడా దావీదు తెలుసుకుంటాడనమాట. ఆవిడ ఎవరు అన్నప్పుడు ఆవిడ ఊరియా భార్య అని దావీదుకి చెప్తారనమాట. ప్ర ఊరియా ఎవరో దావీదు దగ్గర ఒక నమ్మకమైన ఒక సైనికుడు అనమాట. అతని భార్య అనే ఈ బెత్షెబా. అప్పుడు దావీదు తన హృదయంలో ఈ బెత్షెబా యొక్క సౌందర్యాన్ని చూసి అతడు మరవకుండా ఆవిడతో ఏ విధంగా అయినా నేను పాపం చేయాలన్న ఒక చెడు ఆలోచన అనమాట అతనికి వచ్చిద్ది. ఆ ఆలోచన ఏమి తప్పించుకోకుండా అదైతే క్రియారూపకంగా కూడా దావీదు చేస్తాడనమాట. ఆవిడతో పాపం చేస్తాడు. పాపం చేసినప్పుడు ఆవిడేమైద్ది, ఒక గర్భవతి అయ్యిద్ది అనమాట. గర్భవతి అయినప్పుడు మరలా కూడా దావీదుకి అది కబురు పంపించిద్ది, నేను నీ వలన ఒక గర్భవతిని అయ్యాను అన్నప్పుడు మరలా అక్కడ ఏం చేస్తాడు, ఒక కుట్ర పొంది తన భర్తని ఈ ఒక యుద్ధంలో ముందుకు పంపించి అక్కడ తన భర్తను అమాయకుడు అనమాట. అతడు ఎంత నమ్మకస్తుడంటే దావీదు ఒక కాగితం ఇచ్చి తన చంపమని రాసి అదే కాగితాన్ని ఎదుటివారికి ఇమ్మన్నా కూడా ఆ కాగితాన్ని అతను ఓపెన్ చేయడు. చేయకుండా కూడా ఎంత నమ్మకమైన వాడుగా కూడా మనం ఈ యొక్క ఉరియాని మనం చూస్తామన్నమాట. అట్లా ఆ ఉరియాని ఆ యుద్ధంలో ముందు లైన్లో ఉంచి అతన్ని కూడా చంపించినట్టు చూస్తాము. ఎందుకంటే ఈ స్త్రీతో పాపం చేశాడు, పాపం వల్ల గర్భం దాల్చింది, మళ్ళీ అంతేకాకుండా తన భర్తను కూడా చంపించినట్టు మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాము.
దేవుడైతే మనం ఎప్పుడు ఏ క్షణం ఏం చేస్తామో, ఏమి ఆలోచిస్తామో, ఎలా మన జీవితం ఉంటుందో దేవుడికైతే మరుగైందంటూ ఏమీ కూడా లేదనమాట. అట్లాగనే ఈ దావీదు రహస్యంగా పాపం చేసినప్పటికీ కూడా అదైతే దేవుడికి తెలిసి అప్పుడు దేవుడైతే స్వయంగా నాతాను అనే ఒక ప్రవక్తను దావీదు యొద్దకు పంపిస్తాడు. పంపించినప్పుడు అతను అయితే బట్టబయలు చేస్తాడనమాట. నువ్వు చేసిన పాపం ఇది, నువ్వు ఇది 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 అని మొత్తము కూడా దావీదుతో చెప్తాడు. చెప్పినప్పుడు అతనైతే ఎంతగానో దుఃఖపడతాడు దావీదు. దావీదు జీవితంలో ఈ బత్షెబ తప్ప పాపము మరి ఇంకెక్కడా కూడా చేసినట్టు కూడా అతని జీవిత చరిత్రలో మనం చూడలేదు. కానీ తను తప్పు చేసి దేవుడి చేతిలో అతను పడినప్పుడు దేవుడికైతే చాలా కోపం వచ్చిద్దంట దావీదు పైన. నువ్వైతే రహస్యంగా చేశావు, నీ కొడుకులైతే ఇజ్రాయేల్ బహిరంగంగా చేస్తారని తన కొడుకులే తన ఎదుట ఎంతో త్రోవ తప్పిపోయి జీవించినట్లు కూడా దావీదు జీవితంలో మనం చూడగలము. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతము మరణము అని కూడా దేవుడు చెప్పి ఉన్నాడు. అందుకని ఏ పాపానికైనా మనం తగిన శిక్ష అనుభవించాలన్నమాట. అట్లాగనే ఈ దావీదు జీవితంలో తన కుమారులు వ్యభిచరించినట్టు, వరుస వాయా లేకుండా కూడా తిరిగినట్లు, తన కొడుకే తన మీద తిరగబడ్డట్లు కూడా అతని జీవితంలో మనం చూస్తాము. అప్పుడు దావీదైతే ఎంతగా కుమిలిపోయి అతను చేసిన తప్పుకి ఇతరుల మనుషుల చేతిలో పడుట కంటే నేను యెహోవా చేతిలోనే పడుట నాకు మేలు అనుకొని ఎంతగా దుఃఖిస్తాడంటే ఆ యొక్క మొత్తం అతని పొరుపు అంట అతని కన్నీటితో నీటిలో తేలిపోయినంతగా కూడా అతను దుఃఖము వేదనతో కూడా అతను ప్రార్థించినట్టు కూడా దావీదు జీవితంలో మనం చూస్తాము. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతము మరణము అని దేవుడు పదే పదే మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. కానీ ఈ రోజున ఎంతమంది దేవుడు భయము లేకోకుండా ఎంతమంది అనేక విధాలుగా తప్పులు చేస్తూ ఉన్నారు. కానీ దేవుడు భయం ఉన్న మనకు మనము ఈ రోజున ఏ విధంగా మనం జీవిస్తున్నాము. అట్లాగనే సాయంకాల ప్రార్థన ప్రత్యేకత ఏమిటంటే మనం మనుషులము, మన ఆలోచనలు, మన చూపులు, మన మాటలు అనేకమైనవి కూడా త్రోవ తప్పిపోతూ ఉంటాయి. ఈ దావీదు సాయంకాలం పడకకు వెళ్ళే ముందు ఏ విధంగా తన తప్పుల కొరకు పశ్చాత్తాపపడి దేవుడు కృపను పొందుకొని ఉన్నాడో మనము కూడా ఈ రోజున ప్రతిరోజు కూడా అనమాట మనం పడకకు వెళ్ళేటప్పుడు సాయంకాలము కన్నీటితో ఆయన్ని వేడుకుంటూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి. నాయనా నా ప్రతి పాపములు కూడా క్షమించు అని.
మనం ఏ రోజుకు ఆ రోజు అనమాట మన యొక్క జీవితంలో ఉన్న ప్రతి పాపము కూడా ఆయన ఎదుట పెట్టుకొని, ప్రభువా మమ్మల్ని క్షమించు నాయన, మేము నాయన నీ రక్తంలో మా అపరాధములన్నీ కడుగు ప్రభువా అని మనం ప్రార్థించుకోవాలి. ఎందుకంటే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినవాడు దేనికి దేవుని యొక్క కనికరము పొందును అని మన బైబిల్ సెలవిస్తూ ఉంది. అందుకని మనం పడకలకి వెళ్ళేటప్పుడు ఆ రోజు మనం ఏమి మాట్లాడి ఉన్నాం, ఏమి చూసి ఉన్నాం, ఏమి ఆలోచించి ఉన్నాం అని ప్రతి విషయాలు మనకు మనం అవగాహన చేసుకొని ఆ దేవుని ఎదుట పెట్టి మనల్ని సరిచేసుకోవాలి. సాయంకాల ప్రార్థన, రాత్రి వేళ ప్రార్థన అంత ప్రాముఖ్యమైనది, అంత ముఖ్యమైనది అన్నమాట. ఎందుకంటే ఎదుటివారికి నీ తప్పులు తెలియకపోవచ్చు, కానీ నీకు తెలుసు, నీ దేవుడికి కూడా ఆ తప్పులు నువ్వు ఏమి చేస్తున్నావో కూడా దేవుడికి తెలుసు అన్నమాట. ఎందుకంటే దావీదు రహస్యంగా చేశాడు, కానీ దేవుడైతే అతడు బహిరంగంగా నాతాను ప్రవక్తను పంపించి అతను హెచ్చరించినట్టు అతని జీవితం ద్వారా మనం నేర్చుకోబోతున్నాం. ఎందుకంటే ఈ బైబిల్ గ్రంథంలో రాసి ఉంచిన ప్రతి అమూల్యమైన మాట మన కొరకే అన్నమాట. ఎందుకంటే ఈరోజు ఈ కాలంలో మనకు అది బుద్ధి రావటానికి మాత్రమే మనం దేవుని యందు భయభక్తులు కలిగి జ్ఞానము తెచ్చుకోవాలి, తెలివి తెచ్చుకోవాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడనమాట. ఎందుకంటే ఈ రోజున మన పక్షమున మన దేవుడు విజ్ఞాపన చేయుచూ ఉన్నాడు కాబట్టి ఆ గొర్రె పిల్ల రక్తము పైన మనం పాపములు వేసినప్పుడు ఆ రక్తంలో ఆ యొక్క ప్రతి పాపము కూడా కడగబడిద్ది అన్నమాట. అందుకని ఆయన కృప పొందుకునేలాగున మనం ప్రార్థించుకోవాలి. రాత్రి వేళ ఏ విధముగా ఏ తప్పు కూడా రోజు రోజుకి రోజు రోజుకి అది పాపపు భారము ఎక్కువ కాకుండా ప్రతిరోజు కూడా మనం ప్రార్థించుకొని మన పాపములు మనం విడుచుదాం అన్నమాట. రాత్రికాల ప్రార్థన అంత ప్రాముఖ్యమైనది, అంత ముఖ్యమైనది. అర్థమయ్యిందా? ప్రతిరోజు కూడా మనము సాయంకాలపు వేళ పడుకునేటప్పుడు మనము ప్రార్థించుకొని దేవుడి కృప కొరకు మనం వేడుకుందాము. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా క్రొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అనేక మందికి రీచ్ అవునట్టు మీ లైక్ నేను కోరుకుంటున్నాను. God bless you all of you. God bless you.